అందరికీ నమస్కారం. ఈ వీడియో ద్వారా హనుమ జయంతి పండుగను గురించిన కొన్ని ముఖ్య విషయాలని మీకు తెలియచేస్తున్నాను. ప్రేక్షకులలో కొంతగా ఈ ఛానల్ని చూస్తున్న వారు తప్పకుండా Matladukundam ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్రేక్షకులకందరికీ హనుమ జయంతి పండుగ శుభాకాంక్షలు. హనుమ జయంతి వైశాఖ మాసంలో బహుళ దశమి పూర్వాభాద్ర నక్షత్రంలో అంజనాదేవి కుమారుడుగా ఆంజనేయ స్వామి జన్మించారు. హనుమంతుడు భక్తాగ్రగణ్యుడు, మిక్కిలి పరాక్రమవంతుడు, రుద్ర సంభూతుడు. హనుమ జయంతిని 2 సార్లుగా జరుపుకుంటారు. చైత్ర పౌర్ణమి రోజున హనుమ జయంతిగా కొన్ని ప్రాంతాల్లో జరుపుకున్నప్పటికీ ఆ రోజున జయంతిగా కాకుండా విజయోత్సవ వేడుకగా అని పండితులు చెప్తున్నారు. ఆంజనేయ స్వామి వైశాఖ మాసంలో బహుళ దశమి పూర్వాభాద్ర నక్షత్రంలో జన్మించినట్లు పరాశర సంహిత అనే గ్రంథంలో పేర్కొనబడింది. చక్కగా పొందుపరిచారు. ఆ గ్రంథంలో ఆంజనేయ స్వామిని గురించిన పూర్తి వివరాలను చక్కగా పొందుపరిచారు. ఈ సంవత్సరం 2024 జూన్ 1 శనివారం నాడు హనుమ జయంతి పండుగ రావటం ఒక విశేషం. హనుమ జయంతి రోజున ముఖ్యంగా ఆంజనేయ స్వామికి భక్తి శ్రద్ధలతో పూజా కార్యక్రమాలని నిర్వర్తించాలి. హనుమ జయంతి రోజున ఆంజనేయ స్వామి విగ్రహం కానీ ఫోటోను కానీ పెట్టుకుని 5 ఒత్తులు వేసి నువ్వుల నూనెతో దీపాన్ని వెలిగించి సింధూరంతో స్వామిని అలంకరించి ఎర్రని అక్షింతలతో ఎర్రని పుష్పాలతో పూజించి ఓం హనుమతే నమః అనే నామాన్ని కానీ ఓం శ్రీ రామదూతాయ నమః అనే మంత్రాన్ని కానీ 108 సార్లు జపించడం, హనుమకు ఇష్టమైన తమలపాకు దండ గాని వడమాల గాని వేసినట్టయితే వారికి ఉన్నత స్థితికి చేరుకోవాలన్న కోరికలు నెరవేరటం, సమస్తమైన కోరికలు తప్పక సిద్ధిస్తాయని పండితులు చెప్తున్నారు. ఆయనకిష్టమైనటువంటి బూరెలు, అప్పాలు, దానిమ్మ పండ్లు, అరటి పండ్లు నైవేద్యంగా సమర్పించాలి. అట్లా చేయటం వలన భూత ప్రేత పిశాచాది క్షుద్ర బాధలను తరిమి కొట్టగల దైవం ఆంజనేయ స్వామి. అంతేకాకుండా భోగ భాగ్యాలని సుఖ సంతోషాలు తప్పక లభిస్తాయి. అంజనాదేవి పుత్రుడుగా అయినందువలన ఆంజనేయుడయ్యాడు. ఆంజనేయ స్వామి ధైర్యానికి ప్రతీక, శక్తి సామర్థ్యాలకి ప్రతిరూపం. సముద్రాన్ని దాటి అవలీలగా లంకని చేరుకున్నాడు. సంజీవిని పర్వతాన్ని పెకిలించి తీసుకువచ్చి లక్ష్మణుడికి మూర్ఛ నుంచి తేరుకునేలాగా చేశారు. మహాబలశాలి ఆంజనేయ స్వామి, రుద్ర సంభూతుడు. సీతాదేవి జాడ కనుక్కోవటం, అంగుళీకాన్ని ఇచ్చి ధైర్యాన్ని చెప్పారు. లంకా దహనం చేసి రాముల వారికి అడుగడుగునా సహాయ సహకారాలు అందించిన ఆంజనేయ స్వామి. ఆంజనేయ స్వామిని ఆరాధించడం వలన ధైర్యం, స్థైర్యం కలుగుతాయి. చేపట్టిన ప్రతి పనిలోనూ విజయం చేకూరాలంటే హనుమ జయంతి రోజున 5 రకాల పండ్లని 5 చొప్పున నైవేద్యంగా చేస్తే సర్వకార్యసిద్ధి. అలా చేయటం వలన అవే కాకుండా దేవాలయంలో 5 ప్రదక్షిణములు చేయాలి. హనుమ ప్రదక్షిణముల చేత ఆయన అనుగ్రహంతో పాటు ఎటువంటి కోరికైనా తీర్చగలిగే దైవం ఆంజనేయుడు. ధార్మికమైనవి, ధర్మబద్ధమైనవి, న్యాయబద్ధమైనటువంటి కోరికలు తప్పక సిద్ధిస్తాయి. హనుమ జయంతి రోజున కార్యసిద్ధి హనుమాన్ స్తోత్రాన్ని పఠించటం వలన విద్యా పోటీ పరీక్షలలో విజయం, మంచి ఉద్యోగం లభించడం, ఉన్నత స్థాయికి ఉద్యోగంలో కానీ వ్యాపారంలో కానీ ఎదగటం, శత్రువులపై విజయం, దుష్టశక్తిని దూరం చేసుకోవటం, శని బాధలు తొలగిపోవటం, అనారోగ్య సమస్యలు కూడా తొలగిపోయి సంపూర్ణ ఆరోగ్యం సిద్ధించడం, సర్వత్రా విజయం లభిస్తుంది. ఆంజనేయ స్వామికి రామచంద్రమూర్తి అనిన అపారమైనటువంటి భక్తి. హనుమాన్ మనసే మందిరంగా చేసి స్వామిని ఆరాధించారు. హనుమంతుని గుండె చీల్చి చూడగా సీతారాములే దర్శనమిచ్చారు. ఒకరోజు సీతాదేవి నుదుటిన సింధూరం పెట్టుకోవటం చూసిన హనుమ, అమ్మా నుదుటిన సింధూరం ఎందుకు పెట్టుకున్నావు తల్లి అని అడుగగా, అప్పుడు సీతమ్మ తల్లి, నా స్వామి శ్రీరామచంద్రమూర్తికి దీర్ఘాయుషుగా ఉండాలని, స్వామికి మేలు జరగాలని హనుమ అని చెప్పటంతో హనుమంతుడు వెంటనే ఒళ్ళంతా సింధూరం పూసుకోవటం రామచంద్రమూర్తిపై ఉన్న నిరుపమానమైన భక్తికి నిదర్శనం. మంగళ శనివారాలు అనిన హనుమకి చాలా ప్రీతి. సింధూరం, తమలపాకులు అనినా కూడా చాలా ఇష్టం. తమలపాకు తోటలలో ఆయన ఇంట్లో తమలపాకు చెట్టు పెంచుకున్నా తమలపాకు తోటల్లో ఆయన తిష్ట వేసుకొని కూర్చుంటారట. అంత ఇష్టం ఆంజనేయ స్వామికి తమలపాకులంటే. అందువలన ఆంజనేయ స్వామికి మంగళవారం, శనివారం తమలపాకులతో పూజా కార్యక్రమం, సింధూరంతో పూజా కార్యక్రమం చేసిన ఆ రోజు హనుమాన్ చాలీసాని రోజుకు 11 సార్లు చొప్పున మండలం రోజులు అంటే 40 రోజులు కానీ 41 రోజులు కానీ అలా హనుమాన్ చాలీసా చదివితే ఆయన మనకి అన్ని విషయాల పట్ల విజయం సిద్ధిస్తాయి. అట్లాగే 40 సార్లు హనుమాన్ చాలీసా ఒకే ఆసనం మీద కూర్చొని చదవగలిగితే కార్యసిద్ధి చేకూరుతుంది. ఒకే ఆసనం మీద కూర్చొని 108 సార్లు గనక హనుమాన్ చాలీసా చదివితే విశేష కార్యసిద్ధి అని పండితులు చెప్తున్నారు. అంతే కూడా కాదు, అఖండ తేజోరూపుడైన ఆంజనేయుడే స్వయంగా అండగా నిలుస్తారు. సుందరాకాండ పారాయణ నియమనిష్టలతో చేస్తే భక్తి శ్రద్ధలతోనూ చేసిన వారికి జీవితంలో పరిష్కారం కాని సమస్యలు త్వరగా తొలగిపోయి విజయం సిద్ధిస్తుంది. క్లిష్టమైన కష్టమైన కోరికలు ఉన్నవారు తమలపాకుపై సింధూరం నువ్వులతో నూనెతో కలిపి శ్రీరామ అనే నామాన్ని గనక రాసి హనుమంతుడికి చక్కగా దండనిగా గుచ్చి తయారు చేసి ఆయన చెంత ఉంచిన, ఆయనకు మెడలో హారంగా వేసినా కూడా వాళ్ళకు అనుకున్న కష్టమైనటువంటి కోరికలన్నీ తీరిపోతాయి. హనుమ జయంతి రోజున ముఖ్యంగా ఏమేమి చేయాలో ఈ వీడియో ద్వారా నేను మీకు తెలియజేశాను. ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఆంజనేయ స్వామి నమః.